హాయ్ అండి, మీరు జంతు ప్రేమికుల? మీలో చాలా మందికి కుక్కలంటే ఇష్టం. అయితే ఈ వీడియో మీకోసం. ఇక్కడ dogs ని ఫ్రీగా అడాప్ట్ చేసుకునే ఛాన్స్ ఉందన్నమాట. ఫ్రీగా అడాప్ట్ చేసుకోవచ్చు, బట్ దానికంటే ఒక ప్రాసెస్ ఉంటదండి. ఎవరికి పడితే వాళ్ళకు ఫ్రీగా ఇవ్వరు, దానికంటే ఒక ప్రొసీజర్ ఉంటది. ఇక్కడ అన్ని లోకల్ dogs ఉంటాయండి. అలాగే కొన్ని బ్రీడ్ dogs, ఎవరైనా వదిలేసినవి లేదంటే తీసుకొచ్చి వీళ్ళకి అప్పగించిన dogs కూడా ఉంటాయన్నమాట. ఏ dogs ఉంటే ప్రొసీజర్ ఎలా ఉంటది అని చెప్పేసి వీడియోలో మేడం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
మేడం, ఇది dogs అడాప్ట్ చేసుకోవాలంటే ఎట్లా ఉంటుందండి ప్రాసెస్?
ఇప్పుడు ఇల్లు అది మేము చూస్తామండి. వాళ్ళు లైఫ్ లాంగ్ తీసుకునే వాళ్ళా కాదా? ఇంటి పరిసరాలు, వాళ్ళ ఇల్లు ఎలా ఉంది? సెక్యూరిటీ ఉందా లేదా ఇంట్లో? వాళ్ళు చూడగలిగే కెపాసిటీ ఉందా లేదా? అవన్నీ ఫైనాన్స్ ప్రాబ్లమ్ ఉందా? వాళ్ళు దానికి టేక్ కేర్ చేయగలరా లేదా? హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తే ఆపరేషన్ అవి చేస్తారు. మెయిన్ అది. ఫ్యామిలీ ప్లానింగ్ చేయగలరా లేదా? ఇవన్నీ కౌన్సెలింగ్ చేసి లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితేనే
ఓకే. అంటే ఏ dogs ఉంటాయండి ఇక్కడ?
ఇండియనే.
Indian dog.
Mostly ఇండియనే ఉంటాయి. కొంతమంది ఇవన్నీ రోడ్డు మీద వదిలేసి ఎక్కడ పడితే అక్కడ కట్టేస్తుంటే వాళ్ళు తీసుకొచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. వాటిని అట్లా పాపం వదిలేయలేక వీటితో పాటు వాటిని చేస్తాం. అది కాదు మెయిన్ మాకు ఇదే.
ఓకే. బ్రీడ్ ఉంటాయి, నాన్ బ్రీడ్ రెండు?
లేదు, ఓన్లీ ఇండియనే చేస్తాం మేము.
Indian dogs.
Breed కాదు.
ఆహా! Okay.
అది ఓన్లీ రెస్క్యూస్ ఎవరన్నా తీసుకొచ్చిస్తే చేస్తాం. ఇండియనే మేము చేస్తాం. మెయిన్ ప్రిఫరెన్స్ ఎందుకంటే వాటికి ఒక ఇల్లు ఉండాలని. బయట ఏంటంటే ఇప్పుడంతా బిల్డింగ్‌లన్నీ కట్టేస్తున్నారు. వాటి ప్లేస్ ఉండటం లేదు. బయట ఇష్యూస్, వాటి ఎండకెండి, వర్షానికి తడిసి, తిండి లేక అవస్థ పడుతూ ఉంటాయి కదా! అవన్నీ. సో వాటికి ఒక ఇల్లు ఏర్పాటు చేయడం కోసం మెయిన్ వాటికి ఒక ఇల్లు ఉండాలి కాబట్టి. అది మెయిన్ మాకు.
Okay madam. Thank you.
So చూసారు కదండి, dogs ని అడాప్ట్ చేసుకోవాలంటే ప్రాసెస్ ఎలా ఉంటుందో. మీరు డాగ్ ని అడాప్ట్ చేసుకునేటప్పుడు ఆధార్ కార్డు అలాగే మీ డీటెయిల్స్ అన్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్రీడ్ డాగ్ అన్నమాట. ఎవరైనా చూసుకోలేక వదిలేసినవి లేదంటే వాళ్ళకి తీసుకొచ్చి అప్పగించినవి ఇలా పెడుతూ ఉంటారు. మీరు కావాలంటే ఈ dogs కూడా అడాప్ట్ చేసుకోవచ్చు. వాళ్ళ మెయిన్ థీమ్ ఏంటంటే ఇండియన్ dogs ని అక్కడ స్టాల్ లో పెడుతూ ఉంటారండి. ఎవ్రీ సండే మార్నింగ్ టైమ్ లో అక్కడ స్టాల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే డైరెక్ట్ గా విజిట్ చేయండి. మార్నింగ్ నుంచి 12, 12:30 వరకు కూడా అక్కడ స్టాల్ ఉంటుందండి. మీరు జంతు ప్రేమికులైతే ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేయండి, లేదంటే మీకు తెలిసిన వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. అడ్రస్ ఎక్కడో చెప్పండి అంటారా? Secunderabad neredmet police commissionerate office కి ఎదురుగానే ఉంటుందండి. డిస్క్రిప్షన్ లో లొకేషన్ కూడా షేర్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.